Hi, welcome back. Hazrat multi talented ఛానల్కు స్వాగతం అండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు భోగి మరియు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను 6 కేజీలు బియ్యం, 4 కేజీలు చికెన్తో స్పెషల్ చికెన్ బిర్యానీ అయితే నేను తయారు చేసి చూపిస్తాను. వీడియోలోకి వెళ్దామా మరి? ముందుగా ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులో బిర్యానీ దినుసులు వేస్తున్నా. అలాగే బిర్యానీ ఆకు కూడా వేసానండి. ఓకే అండి, ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఓకే అండి, 1.5 కేజీ ఉల్లిపాయలు అయితే వేసాము, వేగుతూ ఉంది. ఓకే అండి, హాఫ్ కేజీ పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. వేసేము మొత్తం వేసి అరకిలో పచ్చిమిరపకాయలు చక్కగా వేయించుకుందాము. గాలి చాలా ఎక్కువగా ఉందండి, మంట సరిగా సరిపోవడం లేదు, ఆనడం లేదు, వేగడానికి కొంచెం టైం పట్టేటట్లుంది. ఓకే అండి, 2.5 కేజీ టమాటాలు అయితే వేస్తున్నాను. మా పిల్లలు చక్కగా చేస్తున్నారండి. ఇదిగో మా పిల్లల్ని చూడండి ఒకసారి, హాయ్ చెప్పండి మన వ్యూవర్స్, హాయ్ చెప్పండి. హాయ్ వరుణ్ బాబు, సాయి, పృథ్వీ రాజగోపాల్, బన్ను. విడిగోండి మా సమత్ కలిపెడతా ఉన్నాడు. సమత్ చక్కగా మంచి స్పెషల్ బిర్యానీ చేస్తున్నారు మా పిల్లలైతే ఇవాళ. ఫ్రెండ్స్, ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కో వీడియో చేయడానికి మేము చాలా కష్టపడుతున్నామండి, దయచేసి అర్థం చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకే అండి, హాఫ్ కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. మా సమ్మత్ వేస్తున్నాడు. అల్లం పేస్ట్ వేసాడు. ఇదిగో సాయి వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాడు. దుర్గాప్రసాద్ జాయిన్ అయ్యాడు చూడండి వీడియోలోకి. హాయ్ చెప్పు మా వ్యూవర్స్కి. సమత్ హాయ్ చెప్పండి అందరూ ఒకసారి.
అంతా చక్కగా వేయించేసుకుందామండి. ఓకే అండి, కరివేపాకు అయితే వేస్తున్నాము. చక్కగా అన్నీ వేయించుకోవాలన్నమాట. ఓకే అండి, వేగిపోయింది. ఒక 2 కొబ్బరికాయలు అయితే పేస్ట్ చేసుకున్నాము. మా సమత్తు వేస్తున్నాడు, బన్ను కలుపుతున్నాడు చక్కగా. సూపర్గా మా పిల్లలే బిర్యానీ చేస్తున్నారండి ఇవాళ. బాగా అసిస్టెన్స్ ఇచ్చారు నాకు పిల్లలు. చక్కగా కట్టెలు అన్నీ వాళ్ళే తెచ్చారండి. కలుపు బన్ను బాగా చక్కగా కలుపు. చక్కగా వేయించుకోవాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకుంటే మసాలా టేస్ట్ బాగుంటుంది అప్పుడు బిర్యానీ. ఓకే అండి, ఒక 200 గ్రాములు తెల్ల నువ్వులు పేస్ట్ అయితే వేస్తున్నాడు మా దుర్గా ప్రసాద్. వేసేనా? ఒక 200 గ్రాములు కాజు పేస్ట్ అండి, పౌడర్ చేసుకున్నారు. మొత్తం కలుపు బాగా. ఓకే అండి, మసాలా వేగింది. ఇప్పుడు 4 కేజీలు చికెన్ అయితే యాడ్ చేస్తున్నాను. మా శిరీష వచ్చింది, హాయ్ చెప్పమ్మా. హాయ్. చక్కగా అంతా కలిపేసుకుందామండి. కొత్తిమీర పుదీనా వేయండి. పుదీనా వేస్తున్నాము, అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నామండి. ఓకే అండి, సోంపు పౌడర్ ఒక 200 గ్రాము, ధనియాల పొడి ఒక 200 గ్రాము, కొంచెం బిర్యానీ దినుసులన్నీ కొంచెం నేను పౌడర్ చేసుకున్నానండి, ఇంట్లోనే తయారు చేసుకున్నాము, అది కొంచెం వేస్తున్నాము. ఓకే అండి, సాల్ట్ కూడా వేస్తున్నాను. వేయమ్మా, వెయ్యి.
నువ్వు కానంటే అక్క.
ఓకే అండి, కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. అంతా చక్కగా కలిపేసుకుందామండి.
ఓకే అండి, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనమైతే ఒక కప్పు బియ్యానికి 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. కొంచెం బాయిల్ చేసుకున్నామండి నీళ్లు. 4 డబ్బాలు రైస్ వచ్చింది, మనం 6 డబ్బాలు వేసుకోవాలి. నేను 5.5 డబ్బానే వేస్తానండి. ఓకే, చక్కగా కలుపమ్మా బన్ను. ఓకే అండి, ఓకే రైస్ కూడా యాడ్ చేసేస్తున్నామండి. రైస్ వేసేయండి.
సమ్మ తొక్క వేసుకో పైకి.
వావ్, చక్కగా భలే వాసన వస్తుందండి.
దగ్గరకు రా, దగ్గర.
స్పెషల్ స్పెషల్ చికెన్ బిర్యానీ. మీరు 5 స్టార్ హోటల్ పోయినా కూడా ఇంతకంటే టేస్ట్ అయితే దొరకదండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ అందరూ ఒకసారి ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. రైస్ అయితే వేసేసాము. అంతా చక్కగా కలిపేసుకుందామండి, ఉడికించేసుకుందాం.
మంచి టైంలో వచ్చాను. అన్న రండి. ఆయన నాకుతానే ఉంటాడు అయ్యేదాకా. నాకు కొందే తీయదు.
ఓకే అండి, ఒక పావు లీటరు పెరుగైతే యాడ్ చేస్తున్నాం. ఒక 3 నిమ్మకాయలు అయితే లెమన్ జ్యూస్ చేసుకున్నామండి, లెమన్ జ్యూస్ కూడా వేస్తున్నాము. ఓకే, చక్కగా కలుపు బన్ను మొత్తం చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసి కాసేపు ఉడికించేసుకుందామండి. ఓకే అండి, ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చింది. ఒకసారి కలిపెట్టుమా సమ్మత్తు, కింద నుంచి కలిపెట్టు, కింద నుంచి కలిపెట్టు బాగా చక్కగా.
కింద పడేయమాకన్నా.
దాదాపుగా బిర్యానీ అయితే అయిపో వచ్చిందండి, బాగా వచ్చింది. మనం ఇంకా దమ్ చేయాల్సిన సమయం ఆసన్నమైంది బిర్యానీకి. ఓకే, ఇట్టి నాన్న కొంచెం టేస్ట్ చూద్దాము. ఉప్పు అది చూసుకుందాము.
అబ్బా సూపర్ అండి, చాలా బాగుంది. అన్నీ కూడా చక్కగా సరిపోయినాయి. కొద్దిగా టేస్ట్ కోసం కొంచెం అండి, కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేస్తాను. టేస్ట్ కోసం కొద్దిగా నెయ్యి యాడ్ చేశాను. మొత్తం కలుపమ్మా, దమ్ము కొట్టేద్దాము. ఇస్త్రాకులు తీసుకోండి.
ఇంకొక రొంత ఇల్లు.
ఓకే అండి, దమ్ కొట్టేద్దాము. ఆకలి బిర్యానీ అయితే అయిపోయింది. చూద్దాము ఎలా ఉందో. అబ్బబ్బబ్బబ్బా. హాయ్.
చందుకు కొంచెం పెట్టించు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది friends.
Super.
Super.
Biryani super.
Biryani super.
Biryani super.
Biryani super.
Okay అండి, బిర్యానీ సూపర్గా వచ్చిందని చెప్తున్నారు అందరూ.
బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా ప్రతిసారి ఆదివారం వీలున్నప్పుడు ట్రై చేయండి. చికెన్ అయితే బాగా ఉడికింది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేస్తున్నాను అని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్. ఈ దీంట్లో ఇంగ్రీడియంట్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయాయి కూడా. అసలు చెప్పాలంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి.
బా సూపర్, నిజంగా చాలా బాగుందండి. అందరూ ట్రై చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.